పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఏపీలో ఒంటిపూట బడులు ముందే ప్రారంభం కానున్న ఒంటిపూట బడులు, మండే ఎండలకు విద్యార్థులు ఇబ్బందులు. ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుందా? ఏపీలో ఒంటిపూట బడులు ముందే ప్రారంభం కానున్నాయా? మండే ఎండలకు విద్యార్థుల ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం నిర్ణయం తీసుకునుందా అనే ప్రశ్నలు ప్రస్తుతం వినిపిస్తున్నాయి. గత ఏడాది కూడా వేసవి కాలానికి సంబంధించి ఒంటిపూట బడులను ముందే ప్రారంభించిన విషయం తెలుసు. అయితే ప్రభుత్వం ఇదే విషయంపై ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. వేసవి కాలాన్ని తలపించేలా ఫిబ్రవరి మాసంలోనే ఎండలు భగభగమంటున్నాయి. ఉదయం ఎనిమిది గంటలకే సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తుండగా కూలీనాళ్ళు పనులు చేసుకునే ప్రజానికంతో పాటు విద్యార్థులు సైతం ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే మధ్యాహ్నం వేళ పాఠశాల నుండి గృహాలకు వెళ్లే విద్యార్థుల అవస్థలు చెప్పలేనివి. ఉదయం పది గంటలకే రహదారిపై నడిచేందుకు సైతం పెద్దలు సైతం ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఒంటిపూట బడుల అంశం ప్రస్తుతం తెర మీదకొచ్చింది. ఏపీలో గత పది రోజులుగా ఎండలు విపరీతంగా ఉన్నాయని చెప్పవచ్చు. మార్చి నెలకు ముందుగానే భానుడి ప్రతాపం అధికంగా కావడంతో ప్రజలు వేడిగాలుల నుంచి ఉపశమనం పొందే చర్యలపై దృష్టి సారించారు. మార్చి పదిహేను నుంచి ఒంటిపూట బడులను ప్రారంభించడం సర్వసాధారణమే. కానీ ఎండల్ని దృష్టిలో ఉంచుకొని గత ఏడాది ముందుగానే ఒంటిపూట బడులను ప్రారంభించారు. ఈ ఏడాది కూడా అదే రీతిలో ఒంటిపూట బడులను ప్రారంభించాలని విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి. తమ పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం త్వరగా అధికారిక ప్రకటన చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వేడిగాలుల దాటికి సామాన్య ప్రజానీకం ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఏపీలో ఉంది. ఇదిలా ఉంటే వాతావరణ శాఖ అధికారులు సైతం ఎండలు విపరీతంగా కానున్నట్లు ఇప్పటికే ప్రకటన సైతం విడుదల చేశారు. ఎండల దాటికి వడదెబ్బ సోకే అవకాశం ఉన్న నేపథ్యంలో విద్యార్థులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు కోరుతున్నారు. ఇలాంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ఒంటిపూట బడులకు ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి అమలు చేసేలా ప్రభుత్వం చొరవ చూపాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఉన్నత పాఠశాలకు ఒక పూట బడి అమలు చేయాలన్న డిమాండ్ అధికంగా కనిపిస్తుంది. ప్రభుత్వం కూడా ఇదే విషయంపై ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. వచ్చే వారంలోగా ప్రభుత్వ అధికారిక ప్రకటన విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. కాగా ఇప్పటికీ అన్ని ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో మధ్యాహ్న భోజనం అమలు చేస్తున్న ప్రభుత్వం విద్యార్థులకు ఒంటిపూట బడులపై అధికారిక గుడ్ న్యూస్ చెప్పాలన్న డిమాండ్ వినిపిస్తుంది. మరి ప్రభుత్వ స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.